గోదావరి వంతెన సమీపంలోని సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణాన్ని మంగళవారం బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి సందర్శించారు. జాతర కోసం జరుగుతున్నటువంటి ఏర్పాట్లను హిందూ సంఘాల ప్రతినిధులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఎండోమెంట్, మున్సిపల్ అధికారులకు టెండర్ల మీద ఉన్న ఆసక్తి జాతర ఏర్పాట్ల మీద కనిపించడం లేదని అన్నారు. ఏర్పాట్లలో అడుగడుగునా నిర్లక్ష్యం, అనాసక్తి కనిపిస్తుందని ఆరోపించారు. మహిళలకు స్నానపు గదులు, టాయిలెట్స్ నిర్మాణాలు ఇప్పటికీ మొదలు కాకపోవడం నిర్లక్ష్యానికి నిదర్శనంగా సూచించారు. డంపింగ్ యార్డు పైన ఒకటే పొర మట్టిని వేయడం వల్ల చెత్త పైకి తేలుతుందని, పవిత్ర గోదావరి స్నానం చేసి చెత్తలో బురదలో నుండి నడిచి వచ్చి దేవతలను మొక్కాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కనీసం వచ్చే సమ్మక్క జాతర వరకైనా శాశ్వత పరిష్కారం వైపు అడుగులు వేయాలని డిమాండ్ చేశారు.
ఈ ఏడాది మాత్రం మరి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కావచ్చు, సింగరేణి కావచ్చు, ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులను నిజంగా వారు చేస్తున్నటువంటి అలసత్వం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇప్పటికీ ఇవాళ 6వ తారీఖు, మరి 21 నుండి జాతర ప్రారంభం కానున్నది. అయితే కేవలం 14 రోజుల సమయం మాత్రమే ఉన్నది. మిగతా ఈ 10 రోజులు మినహా 4 రోజులు మొత్తం కూడా ఇక్కడ షాప్స్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అంటే కేవలం ఈ 10 రోజులలోనే ఈ పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి జాతరకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇటువైపు వెళ్తేనేమో మొత్తం ఇప్పటి వరకు కూడా డంపింగ్ యార్డ్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం చెత్తను తీసుకొచ్చి గోదావరి ఒడ్డున సమ్మక్క గద్దెల వద్ద వేసిండ్రు. అయితే ఇవాళ చూస్తే మరి మొత్తం కూడా దానిపైన ఒక లేయర్ మట్టి పోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విపరీతమైనటువంటి దుర్వాసన వస్తూ ఉన్నది. ఇంకా పెద్ద ఎత్తున ఈ జాతరకి మహిళలు వస్తారు. కనీసం వాళ్ళకి సంబంధించినటువంటి టాయిలెట్స్ నిర్మాణం కూడా ఇంకా ప్రారంభం చేయలే. మహిళలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవాళ ఎలక్ట్రిసిటీకి సంబంధించి, లైటింగ్కి సంబంధించి కూడా మరి ఎలాంటి ఏర్పాట్లను కూడా ఇంకా మొదలు పెట్టకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తూ ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 10 రోజులలో పూర్తిగా భక్తులకు సంబంధించి ఎట్లాంటి అసౌకర్యాలకి గురి కాకుండా ఏర్పాట్లను చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ గోదావరిలో దర్శనానికి వచ్చేటప్పుడు గోదావరిలోకి పోయి మరి పవిత్రంగా స్నానాలను చేసి వాళ్ళ అమ్మవార్లను దర్శనం చేసుకోవడానికి వస్తారు భక్తులంతా కూడా. స్నానపు గదులను కానీ, మహిళలు వచ్చేటువంటి మహిళలు బట్టలు మార్చుకోవడానికి గదులను కానీ ఇంకా ఏర్పాటు చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. వెంటనే అధికారులు మరి స్పందించాలి, రంగంలోకి దిగాలి. ఈ 10 రోజుల పాటు ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీగా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమంలో నాయకులు తోట కుమారస్వామి, అయోధ్య రవి, కందుల పోషం, బర్పటి నారాయణ, సుమంత్ పటేల్, పైతరి రాజు, అజయ్, మహేందర్, ధర్మాజీ, వినయ్, సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.